అండి, పింఛన్ల తొలగింపు గురించి ఆంధ్రప్రదేశ్లో మనం ముందే మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా 4 లక్షల దాకా అయితే పింఛన్లు అయితే తొలగించారని అయితే మనం మాట్లాడుకున్నాం. అది సాక్షి పేపర్లో వచ్చిన తర్వాత రోత రాతలు రాశారు, రోత పత్రిక సాక్షి విషం జిమ్ముతుందని అయితే మాట్లాడారు, తెలిసిందే. మన ఆంధ్రజ్యోతి పేపర్ కావచ్చు, ఈనాడు కావచ్చు, ఇవన్నీ కూడా. అలానే టీడీపీ చాలా ముఖ్య నేతలు కూడా ఈరోజు వాళ్ళ పరువు అంతా పోయింది కదా. ఆంధ్రజ్యోతిలో కథనం కావచ్చు, వాళ్ళైతే ఈ 4 లక్షలు రాస్తే వాళ్ళు లక్ష అని చెప్పారు. సరే, అది పక్కన పెట్టేస్తే 4 లక్షల మంది నిజంగా తొలగించారని మనకైతే స్పష్టమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే మాట్లాడారో ఒక మీటింగ్లో, ఎవరైతే అనర్హులైన వారిని తొలగించకపోతే అర్హులకి ఈ పింఛన్లు అందవు అన్నారు. అసలుకి చిన్న చిన్న కామన్ సెన్స్ ఎవడున్నా సరే ఇది కావాలని తీయకపోతే మీరు అర్థం చేసుకోండి నాకు, ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు పింఛన్లు తొలగించాలి, అనర్హులైన వాళ్ళని తొలగించాలి. ఏం చేయాలి ఇప్పుడు? ఇంటికి పంపించండి. మీకు సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆ పింఛను తీసుకున్నారో వాళ్ళ ఇంటికి పంపించండి. పంపించి ఆ సర్టిఫికేట్ తీసుకోండి, తీసుకొని వెరిఫికేషన్ చేయండి. ఇదిగో ఈ వ్యక్తికి నిజంగానే అర్హుడా కాదా, అది నిజంగానే అంగవైకల్యం ఉందా లేదా క్రాస్ చెక్ చేయండి. అప్పుడు ఆ పర్సన్కి చెప్పేసేయండి డైరెక్ట్గా, మీరు అనర్హులండి, మీకు ఇది వర్తించదని చెప్పేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఆ పింఛను తొలగించండి. కానీ మీరు ముందే 4 లక్షలు తొలగించేసి ఈ వికలాంగులు కదా, ఈ దివ్యాంగులు కదా, వీళ్ళు అసలు రోడ్డు ఎక్కర్లే, వీళ్ళు ఏం చేస్తారనుకుంటే రోడ్డు ఎక్కారు జనాలు. చెప్పాను, ఆ రోజే మాట్లాడాను, 2 లక్షల పైనే దాదాపు రోడ్లు ఎక్కారు వికలాంగులు. వాళ్ళందరూ కూడా దీనిలో ఉన్నారు. ఖచ్చితంగా 1 లక్ష మంది దాకా అయితే దొంగలు ఉన్నారు, అది అర్థమైపోతుంది. ఎందుకంటే ఏదైతే 83,000 మందిని 2024-23 టైంలో 83,000 మందిని కొత్తగా యాడ్ చేశారంట. వాళ్ళందరూ కూడా దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని కలిసి మేబీ వైసీపీ వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళకి పింఛన్లు వచ్చుండొచ్చు వికలాంగుల కింద. కానీ ఈ రోజున దాదాపు ఒకేసారి 4 లక్షలు తీసేయడం ఏంటంటే అసలు ఇది దారుణం కదా. ఎవరికైతే రావాల్సి ఉంటుందో వాళ్ళు దాని మీదనే బతుకుతూ ఉంటారు, ఆ వచ్చే ఆ పింఛన్ మీదనే వికలాంగులు. ఎంత దారుణం, ఈ పాపం ఖచ్చితంగా తగులుతుందని ఆ రోజు నేను మాట్లాడాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అదే అర్థమైంది. వాళ్ళైతే రోడ్డు ఎక్కారు, వాళ్ళ అమ్మానాన్నలు తీసుకుని వికలాంగులు మొత్తం రోడ్డు ఎక్కడంతో అయితే అన్ని కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి అందరూ వెళ్ళడంతో అయితే ఆయనకి మళ్ళీ జ్ఞానోదయం అయినట్టుంది చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితే మాటను దాటేసే విధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా పింఛన్లు వస్తాయంట. అంటే అప్పుడేంటి, ఆటోమేటిక్గా ఈ 2 నెలలు ఏదైతే పింఛన్ ఉందో వాళ్ళకి రానట్టే కదా, వాళ్ళకి రావాల్సిన డబ్బులు రానట్టే కదా. మరి అర్హులైన వారికి మిగతా ఏదైతే మిగతా ఇవ్వని 2 నెలల డబ్బులు కూడా మరి ఇస్తారు, మరి ఇస్తారని హామీ ఇవ్వండి, మరి అది కూడా ఇవ్వాలి కదా. మరి గత 2-3 నెలలుగా ఇవ్వని డబ్బులని ఇస్తామని చెప్పండి, ఇస్తే బాగుంటుంది కదా మరి ఒకేసారి. ఇది అంతా చంద్రబాబు నాయుడు గారి టాక్టిక్స్ అండి, అంతే ఏం లేదు. చెప్పాను కదా, ఏదైతే తీయకూడదో అదే తీస్తారు, ఎవరికైతే ఇవ్వకూడదో వాళ్ళకే ఇస్తారు. ఆయన ప్రతిసారి ఇలానే చేస్తారు డబ్బుల విషయంలో చూసుకుంటే. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు దివ్యాంగులు, వాళ్ళకి ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఇంట్లో సరిగ్గా చూడరు, వాళ్ళకి ఆ డబ్బులు వస్తేనే వాళ్ళకి విలువ ఉంటుంది, ఆ డబ్బులతోనే వాళ్ళు బతకగలుగుతూ ఉంటారు. కూరగాయలు కానీ లేకుంటే బియ్యం కానీ కొనుక్కొని తింటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి కొంచెం భరోసాగా ఉండాల్సింది పోయి 4 లక్షలు తీసేసి ఈరోజు అనర్హులను తీసేస్తేనే అర్హులకి ఇస్తామంటే ఏంది అది పద్ధతి ఏంది? మీరు ఇంటింటికి వెళ్ళండి. మీకు ఉన్నారు కదా సచివాలయం ఉద్యోగులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ పంపించండి. నిజమైన అర్హులు గుర్తించండి. గుర్తించి అనర్హుల్ని పక్కన పెట్టేసేయండి. ఆటోమేటిక్గా అక్కడే కట్ అయిపోతుంది కదా. ఎవరైతే అనర్హులు ఉన్నారో ఆటోమేటిక్గా రోడ్డు ఎక్కరు. ఈరోజు ఏమైంది, అర్హులైన అందరు వాళ్ళు కూడా దాదాపు రోడ్డు ఎక్కి అన్ని ఆఫీసుల చుట్టూ ధర్నాలు చేసి అన్ని చేసిన తర్వాత ఈరోజు మళ్ళీ సన్నాయి నొక్కులు లాంటి లేకుంటే పలుకులు లాంటివి పలుకుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అయితే. ఇది చాలా తప్పు అండి. దీన్ని ఖచ్చితంగా ఆ రోజు నేను ఖండించాను. ఖచ్చితంగా ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారో, దొంగ సాక్షి పేపర్ రాసింది, ప్రతిపక్ష పేపర్ని చదవాలి మనం ఖచ్చితంగా, అన్ని పేపర్లు చదవాలి. సాక్షి రాసే అన్ని మంచి విషయాలు నేనైతే చెప్పట్లేదు, కానీ మామూలుగా చెప్తున్నా నేను. ఎంతో కొంత నిజం ఉండబట్టే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారే బయటకు వచ్చి డైరెక్ట్గా చెప్తున్నారు, అనర్హుల్ని తొలగిస్తేనే అర్హులు అంటున్నప్పుడు అర్థమైపోయింది. అంటే వీళ్ళు చెప్పేటట్టు 4 లక్షలు ఉన్నాయో 5 లక్షలు తీసేశారో తెలియదు. ప్రస్తుతానికైతే పింఛన్లు అయితే తొలగించిన మాట వాస్తవం అండి. ఇది ప్రజలకి నిర్ధారణ అయిపోయింది క్లియర్గా చంద్రబాబు చెప్పడంతో అయితే. చూద్దాం మరి ఈ అర్హులైన వారిని మళ్ళీ ఇమీడియట్గా వచ్చే నెల నుంచి ఏమైనా పెన్షన్లు ఇస్తారేమో చూద్దాం.